ఈ రోజు గవర్నమెంట్ లోనే ఈ కాలేజీలు ఉండాలి అని చెబుతున్నారంటే అర్థం ఏంటి? అయినా కూడా ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గాని, పవన్ కళ్యాణ్ గాని, లోకేష్ గాని నియంతృత్వ పోకడలతో వాళ్ళకొచ్చే లాభాల కోసం ప్రజల జీవితాల్ని పణంగా పెట్టి, పేద విద్యార్థుల భవిష్యత్తును పణంగా పెట్టి.
ఓ అమ్మ, లాస్ట్ ఐదేళ్లు మీరు పేదల జీవితాన్ని తాకట్టు పెట్టి, పణంగా పెట్టి, పెళ్ళాల మంగళసూత్రాలు తాకట్టుగా పెట్టి, మద్యపానం ముసుగులో తీసుకొచ్చి మద్యపానం నిషేధిస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముప్పై వేల మంది పైగా లిటరల్లీ లిటరల్లీ ఆయన ప్రభుత్వంలో కల్తీ సారా పోసి చంపేస్తే అది పెద్ద కుంభకోణంలాగా ఎదిగింది. వీరికి ప్రజల ఆశలని చెప్తున్నాను. అసలు మాట్లాడేదానికి అర్థం ఉందా ఎక్కడన్నా? ఎక్కడన్నా మెడికల్ కాలేజ్ గురించి పట్టించుకున్నాడా లాస్ట్ ఐదేళ్లు? లిక్కర్ మీద పెట్టిన శ్రమ మెడికల్ కాలేజ్ మీద పెట్టాడా? ఏం మాట్లాడుతావు కూర్చుని ఈ రోజు? దోచుకుని తింటే ఇదే శ్రమ పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వాలని కల ఆ రోజు ఉంటే పులివెందుల మెడికల్ కాలేజ్ కి పర్మిషన్ తెచ్చుకునేవాడు వెళ్ళి. జోక్ అయిపోయిందా నీకు కూర్చుని? ఈ రోజు గవర్నమెంట్ రన్ చేస్తుంది కాలేజెస్ అంటే వినపట్లేదా? చెవులో సీసం పోసుకున్నావా? ఏం చేశారు మరి మీరు కూడా ఐదేళ్ళు మెడికల్ కాలేజ్ పూర్తి చేయకుండా? ఏం చేశారు అసలు చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు చరిత్ర ఉంది. మీకే ఉంది చెప్ప. నాకు ఓటేయండి ఓటేయండి అని తిరగడం తప్ప ఏముంది? ఐదేళ్ల పాటు ఏం చేశారు రాష్ట్రానికి? నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకోవడం చరిత్ర ఉంది, ఫ్యూచర్ ఉంది. మనకేం ఏడ్చింది? వెళ్ళి నెక్స్ట్ టైం ఓట్లాడడానికి ఏం చేసామని చెప్పుకుంటాం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏంటో చదవడానికి కూడా టైం లేదు. అజ్ఞానులు, ఇల్లిటరేట్స్, శుద్ధ ఇల్లిటరేట్స్ కూర్చుని ఏం చేశారో చెప్పుకోవాలా? ఇస్తరాకులు కట్టుంది మనం చెప్పడానికి నిజంగా కదా. పదకొండు స్థలాలు కూర్చోబెట్టారు, అయినా సిగ్గు రాలేదా ఎవరికి?